ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 23వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఈరోజు దినఫలాల ప్రకారం మీ ఓవర్ కేరింగ్ వల్ల ఘోరం జరుగుతుంది, మీకే ముప్పు. ఈ జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. అయితే ఏ విధమైనటువంటి ముప్పు మీ ఓవర్ కేరింగ్ వల్ల రాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 23వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక మీ ఓవర్ కేరింగ్ వల్ల ఘోరం జరుగుతుంది, మీకే ముప్పు. అంటే కొన్ని విషయాల్లో మీరు ఓవర్ కేరింగ్ వల్ల కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. ఖచ్చితంగా జాగ్రత్త పడండి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఎక్కువగా ఓవర్గా కేర్ తీసుకోవటం వల్లనే మనకు నష్టాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే ఏదైనా అవకాశం మీ ముందుకు వచ్చినా సరే భయంతో లేదా ఓవర్ కేరింగ్ వల్ల ఆ యొక్క అవకాశాన్ని మీకు మీరుగా వదిలేసుకోవటం, ఎవరైనా వ్యక్తులు మీకు సహాయం చేయటానికి వచ్చినా కానీ మీరు జాగ్రత్త అనే పేరుతో ఆ యొక్క సహాయాన్ని దూరం చేసుకోవటం, ఇటువంటి కొన్ని అంశాలు మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి.
అయితే ఏ పరిస్థితినైనా సరే అంచనా వేసే శక్తి సామర్థ్యాలు ఉండాలి. దేనివల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి, దేనివల్ల చెడు ఫలితాలు వస్తాయి అనే దాని గురించి మీకు పూర్తి అవగాహన ఉండాలి. ఈ విధంగా Simha rasi వారు కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ వ్యాపార జీవితం గురించి ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకునే ఒక మార్పును చేసే అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే ఈరోజు ఖచ్చితంగా ఆ నిర్ణయం తీసుకుని తీరాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే Simha rasi వారు చాలా రోజులుగా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవటం అనేది ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే కనుక Simha rasi వారు చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి నుండి మీకు విముక్తి లభించబోతుంది. కానీ భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఎవరైనా చాలా రోజులుగా కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఈరోజు ఆ సమస్యను పరిష్కరించుకుంటారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 23వ తేదీ బుధవారం అనేది ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఉండబోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.